B J P M L A Parthasarathy ఆదోనిలోని చేసిన వ్యాఖ్యలు చర్చగా మారాయి. కర్నూలు జిల్లా ఆదోనిలోని ఏర్పాటు చేసిన సమావేశానికి స్థానిక ఎమ్మెల్యేగా హాజరైన ఆయన సెగ్మెంట్లో తాను చెప్పిందే జరగాలని అల్టిమేటం ఇచ్చారు. తాను చెబితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెప్పినట్టేనని ఆయన అన్నారు. Field assistants, milled mills, ration షాపులను వైసీపీ వాళ్ళు వదిలి వెళ్లాల్సిందేనని హుకుం జారీ చేశారు. లబ్ధి చేకూర్చే స్థానాల్లో నుంచి వైసీపీ కార్యకర్తలు వెళ్లకపోతే లెక్క వేరేలా ఉంటుందన్నారు పార్థసారథి. పదేళ్ల పాటు వైసీపీ వాళ్ళు సంపాదించుకుంది చాలన్నారు ఎమ్మెల్యే. ఇకపై వాటిని తమ కార్యకర్తలకు అప్పగించాలన్నారు. తాము అధికారుల నుంచి ఎలాంటి లెటర్లు తెచ్చుకోబోమని, తాము చెప్పిందే ఒక పెద్ద లెటర్గా తెలిపారు. తనకు రౌడీయిజం, గూండాయిజం నచ్చదని, కూటమి కార్యకర్తలు శాంతియుతంగా ఉండాలని ముక్తాయించారు బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి.
నేను కూడా రేషన్ షాపులు ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయి సార్. అందుకనే నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఐదు నెలల సమయం ఇచ్చినాను. ఐదు నెలల సమయంలో ఆదోని నియోజకవర్గంలో పది సంవత్సరాలు సర్వం మేమే అని అనుభవించినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఐదు నెలల సమయం ఇచ్చినాను. ఆదోని నియోజకవర్గంలో ఏ ఒక్క మిడ్ డే మీల్లో కానీ, ఏ ఒక్క రేషన్ షాప్లో కానీ, ఏ ఒక్క కార్యక్రమాల్లో కానీ, లబ్ధి చేకూర్చేటువంటి ఏ ఒక్క పనిలో కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఉండడానికి వీల్లేదు. జాగ్రత్తగా వినండి, మంచిగా మా కార్యకర్తలకు వదిలిపోండి. కొంతమంది అంటా ఉన్నారు, మీరు కలెక్టర్ దగ్గర పోయి లెటర్లు తెచ్చుకోండి, ముఖ్యమంత్రి దగ్గర లెటర్లు ఇచ్చి తెచ్చుకోండి. నేను లెటర్లు తెచ్చుకోము, లెటర్లతో మాకు పని లేదు. నేను చెప్పిందే అంతకంటే పెద్ద లెటరు. నేను చెబితే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే, నేను చెబితే.
బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఆదోనిలోని చేసిన వ్యాఖ్యలు చర్చగా మారాయి. రైట్, ఆ వ్యాఖ్యలకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ధరణి కిషోర్ అందిస్తారు. ధరణి కిషోర్.
Adoni ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఈ మధ్య కాలంలో చేస్తున్న ప్రతి అంశం కూడా సంచలనంగా మారుతోంది, వివాదాస్పదమవుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ఆ నిన్నటి జరిగినటువంటి కూటమి పార్టీల సమావేశంలో కూడా ఆదోని ఎమ్మెల్యే ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఆదోనిలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారు ఇన్నాళ్ళు ఏదైతే ఆదాయ వనరుగా ఉన్న పనులకు సంబంధించి వారందరూ అక్కడి నుంచి తప్పుకోవాలి, వెంటనే కూటమి కార్యకర్తలందరూ కూడా వాటిని ఆక్రమించుకోవాలి అన్న రీతిలో ఆయన చెప్పిన పరిస్థితి.
అధికారులు కూడా తాము చెప్పిందే వినాలన్నట్టుగా ఆయన చెప్పారు. పూర్తి స్థాయిలో ఇటు రేషన్ డీలర్లు కానీ, అటు ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, అలాగే మిడ్ డే మీల్స్ సంబంధించినటువంటి కాంట్రాక్ట్ల విషయంలో కూడా పూర్తి స్థాయిలో కూటమి కార్యకర్తలకు, నాయకులకు మాత్రమే అవకాశాలు దక్కాలి. వైసీపీ వారు ఎవరు కూడా ఈ పనులు చేయడానికి వీలు లేదు. ఇన్నాళ్లు కూడా గత పదేళ్లుగా ఈ ఆదాయ వనరుగా ఉన్నటువంటి అంశాల మీద వైసీపీ నాయకులు, కార్యకర్తలే కబ్జా చేసి అన్ని పనులు వాళ్లే చేస్తున్నారు. కాబట్టి ఇక మీదట అవకాశం మాకు ఇవ్వాలి. కాబట్టి దీనికి సంబంధించి మేము ఆ మా కార్యకర్తలు ఎవరి వైపు దగ్గర నుంచి కూడా రికమెండేషన్ లెటర్స్ కానీ, కలెక్టర్ల నుంచి అనుమతులు కానీ తీసుకురాము. మేము వెళ్ళామంటే మాకు వదిలేసి వాళ్ళు వెళ్ళిపోవాలి అన్న రీతిలో ఒక అంటే అల్టిమేటం జారీ చేసినట్లుగా ఎమ్మెల్యే బహిరంగ వ్యాఖ్యలు చేశారు. పూర్తి స్థాయిలో ఆయన మాట్లాడుతున్న చూసినట్లయితే, నేను కూటమి ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి టీడీపీ నాయకులు కూడా నా మాట వినాల్సిందే, వాళ్ళు చెప్పి నేను చెప్తే వాళ్ళు చెప్పినట్లే, అలాగే చంద్రబాబు నేను ఏదైతే లెటర్ మాట చెప్పానంటే అది చంద్రబాబు చెప్పినట్లే, పవన్ కళ్యాణ్ ఆవేశపూరితంగా ఏదైతే చెప్తారో అట్లా చెప్పినట్లే అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో సర్వం నేనే, నా నియోజకవర్గంలో నేనే రాజు, నేనే మంత్రి అన్నట్టుగా ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఆసరాగా చేసుకుని అటు కార్య కూటమి కార్యకర్తలు, ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలు అదన్ నియోజకవర్గంలో రెచ్చిపోతున్నారన్న వార్తల నేపథ్యంలో ఈ ఈ వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో వారి చర్యలకు బలాన్ని చేకూరుస్తున్నట్టు కనపడుతుంది. ఇది కూడా పూర్తి స్థాయిలో రాజ్యాంగ విరుద్ధంగానే ఒక ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేశారని చెప్పి కూడా ఆదోని ప్రజలు, ప్రజా సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఆ అన్ని రకాలుగా కార్యకర్తలను నేనున్నాను, మీరేం చేసినా నేను చూసుకుంటానని చెప్పి భరోసా ఇస్తూనే, మరోవైపు రౌడీయిజం చేయొద్దు, ఎవరి మీద దాడులు చేయొద్దు, శాంతియుతంగానే మీరు అన్నింటినీ ఆక్రమించుకోండి అన్న కోణంలో ఎమ్మెల్యే చెప్పడం అన్నది ప్రస్తుతం ఆ వివాదాస్పదం అవుతుంది. దీని పట్ల కూటమి నాయకులు, అగ్రనాయకత్వం ఏ విధంగా
అంటే కిషోర్, ఇప్పటి వరకు చూసాం పార్థసారథి చేసిన వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే నేను చెప్పిందే చంద్రబాబు చెప్పినట్లు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పినట్లు అని చెప్పి పార్థసారథి కామెంట్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి అటు టీడీపీ అధిష్టానం ఏమైనా స్పందించిందా?
అయితే ఇది నిన్న సాయంకాలం జరిగింది. అయితే దీని మీద ఇంతవరకు కూడా కూటమి నేతలు కానీ ఇటు పార్టీ అధిష్టానాలు కానీ ఇంతవరకు స్పందించలేదు. అయితే ఆయన నిన్న మాట్లాడుతూ పార్థ ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ మీనాక్షి నాయుడు ఎవరైతే టీడీపీ ఇన్ఛార్జ్ గా ఉన్నారో ఆయన కూడా నేను చెప్తే ఆయన చెప్పినట్లే అంటూ ఆయనను కూడా మాట్లాడినవని ధోరణిలో ఆయన మాట్లాడిన పరిస్థితి. అయితే గత కొంతకాలంగా ఈ యొక్క పార్థసారథి బీజేపీ ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి కూడా ఇటు టీడీపీ మీనాక్షి నాయుడుకి పార్థసారథికి మధ్య తీవ్రమైన విభేదాలు నెలకొన్న నేపథ్యంలో ముఖ్య ముఖ్యమంత్రి స్వయంగా కల్పించుకుని వారిని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కలిసిపోవాలని చెప్పి వాళ్ళకి నచ్చజెప్పిన పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి మంత్రి టీజీ భరత్, అలాగే ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా వారి మధ్యన సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేశారు. అయితే అప్పటి నుంచి కూడా టీడీపీ వైపు నుంచి ఎటువంటి కవింపు చర్యలు కానీ వివాదాస్పద వ్యాఖ్యలు లేకపోగా పార్థసారథి ఈ విధమైనటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు, కార్యకర్తలను దుంతుడుగా వ్యవహరించేందుకు ఆసరా కల్పించేట్టుగా ఈ వ్యాఖ్యలు చేయడం అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దీని ఈ నేపథ్యంలోనే నిన్న ఐదు రేషన్ షాపులకు తాళాలు వేసిన సంఘటన కూడా సంచలనంగా మారింది. అయితే ఇదే వ్యవహారం అంతా కూడా బీజేపీ కార్యకర్తలుగా చెప్పుకుంటున్న వారు, ఎమ్మెల్యే అనుచరులుగా చెప్పుకుంటున్న వారు మాత్రమే ఈ యొక్క అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అంటూ ఇటు రేషన్ షాప్ డీలర్లు కూడా నిన్న ఆందోళన వ్యక్తం చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తున్న పరిస్థితి ఆదోని నియోజకవర్గంలో జరిగింది. అయితే ఈ ఎమ్మెల్యే వ్యాఖ్యల నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులు భవిష్యత్తులో ఉండబోతున్నాయన్నది మాత్రం ఆసక్తికరంగా మారింది. సౌజన్య.